ఓం శాంతి. చాలామందికి ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలనే కోరిక చాలా ఉంటుంది. కానీ నీటుగా ఉంచుకునేందుకు గొడవ పడుతుంటారు, అందరిపై అరుస్తుంటారు. ఇవెందుకు ఇక్కడ పెట్టారు, అవెందుకు అలా పెట్టారు, ఇదేంటి ఇలా వేశారని అరుస్తుంటారు. ఇంట్లో వారికి ఎప్పుడూ టెన్షన్గా ఉంటుంది, అయ్యో మనమేమన్నా పొరపాటు చేస్తే వీళ్ళు డిస్టర్బ్ అయిపోతారు అని, ఎక్కడా అరుస్తారో అని. ఈ నీటుగా ఉంచుకోవాలనే సంస్కారం అలవాటు చాలా మంచిది. కానీ అది ఫిజికల్గా మాత్రమే కాదు, మనసు కూడా క్లీన్గా ఉండాలి. ఇంట్లో ఒక్క థాట్ కూడా దూషితమైనది ఉండకూడదు, నెగిటివ్ థాట్ ఉండకూడదు. ఈ నీట్నెస్ వలన ఇంట్లో టెన్షన్ వాతావరణం ఉండకూడదు. ఇలాంటి నీట్నెస్ని నీట్నెస్ అని అనరు. ఇంట్లో స్ట్రెస్ ఉండకూడదు. ఈ స్ట్రెస్ అనేది, ఈ టెన్షన్ అనేది మనపై కూడా ప్రభావం చూపుతుంది, ఇంట్లో పిల్లలపై కూడా ప్రభావం చూపుతుంది. ఓం శాంతి.